యూరోపియన్ యూనియన్లో చేరేందుకు జరుగుతున్న చర్చలను నిలిపివేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ వేలాది మంది జార్జియన్లు వరుసగా ఏడో రోజు పార్లమెంటు వెలుపల నిరసన తెలిపారు. రాజధాని టిబిలిసిలో జార్జియా, ఐరోపా జెండాలతో నిరసనకారులు ఆందోళన చేశారు. గత ఆరు రోజులుగా రాత్రి వేళ ఆందోళన చేస్తున్న వారిని జలఫిరంగులు, టియర్ గ్యాస్తో పోలీసులు చెదరగొట్టారు. గురువారం నుంచి ఇప్పటి వరకు మూడు వందల మందికి పైగా నిరసనకారులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులతో జరిగిన ఘర్షణలో వంద మందికి పైగా గాయపడ్డారు. ఆందోళనకారులు మరింత ముందుకు రాకుండా బారికేడ్లను అడ్డుగా పెట్టారు. ప్రతిపక్ష నేత నికా గ్వారామియాను పోలీసులు అదుపులోకి తీసుకోవడంపై ఆ పార్టీ కార్యకర్తలు మండిపడ్డారు. ఇతర ప్రతిపక్ష పార్టీలు, ప్రభుత్వేతర సంస్థల కార్యకలాపాలపైన పోలీసులు దాడి చేశారని జార్జియన్ మీడియా తెలిపింది. తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు యత్నిస్తున్న వారిని, నిరసనల్లో హింసను ప్రోత్సహించే వారిని పోలీసులు అరెస్టులు చేస్తున్నారని జార్జియన్ డ్రీమ్ పార్టీకి చెందిన ప్రధానమంత్రి ఇరాక్లీ కోబాఖిడ్జే చెప్పారు. యూరోపియన్ యూనియన్లో చేరడంపై జార్జియాలో నిర్వహించిన ఓటింగ్ను రష్యా సాయంతో పాలక పార్టీ రిగ్గింగ్ చేసిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.